Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరిలో ఉన్న డౌట్ ఏంటంటే GST అసలు ఎంత తగ్గిస్తున్నారు, ఎప్పుడు తగ్గిస్తున్నారు, ఏ ఏ వస్తువుల మీద తగ్గిస్తున్నారు, మరి పాత వస్తువులు ఉంటే కనుక మరి అవిటి మీద ఎలా తగ్గిస్తారు, అసలు తగ్గిస్తారా లేదా. ఒకసారి మనం ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే మనకి కిరాణా షాపులో దొరికే ఏవైతే ఉంటాయో అవి కానివ్వండి, ఇంకా ఎలక్ట్రికల్ వస్తువులు కానివ్వండి, అదేవిధంగా రియల్ ఎస్టేట్లో మనకి ఇండ్లు చూసుకున్నా కానీ సో GST అనేది తగ్గుతుందా, ప్రతి ఒక్క దాని మీద రేట్లు తగ్గుతున్నాయా అని మనం ఒకసారి కంపేర్ చేసుకుంటే కనుక, సో ముందుగా అసలు ఎంత తగ్గిస్తున్నారు అని చూస్తే కనుక ఏదైతే 28% ఇంతకుముందు GST ఏదైతే ఉందో, అంటే రెండు స్లాబులుగా ఉన్న GST 28% ఏదైతే ఉందో దాన్ని అయితే ఇప్పుడు 18%కి అయితే తీసుకురానున్నారు. అండ్ అదేవిధంగా 12% GST ఏదైతే ఉందో దాన్ని 5%కి అయితే తగ్గించనున్నారు. సో మనకి రెండు స్లాబులుగా అయితే తగ్గించనున్నారు కాబట్టి మరి ఇంకా అసలు ఎప్పుడు ఇది అమల్లోకి వస్తుందని అంటే కనుక ఇదే మంత్ అంటే సెప్టెంబర్ 22 నుంచి అయితే GST so రెండు స్లాబులుగా అయితే తగ్గించనున్నారు. అదేవిధంగా మనకి ఏదైతే ఇంకా కొంచెం పెద్ద వస్తువులు ఏవైతే ఉంటాయో అంటే లైక్ మనకి ఇప్పుడు బైక్లో చూసుకున్నట్టయితే కనుక సో 350 ccకి పైన బైక్ ఏదైతే ఉంటుందో అంటే మనకి 350 అండ్ 350కి బిలో ఉన్న బైక్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద అయితే GST అయితే తగ్గించడం జరిగింది. బట్ 350కి పైన 350 ccకి పైన ఉన్న GST ఏదైతే ఉంటుందో దానికి మాత్రం పెంచుతారు. 40% GST అయితే పెంచనున్నారు అన్నట్టు అయితే తెలుస్తూ ఉంది. అండ్ అదేవిధంగా మరి అసలు ఇప్పుడు ఉన్న వస్తువులు ఏవైతే అంటే 22కి ముందే తీసుకొచ్చిన వస్తువులు ఏవైతే ఉన్నాయో మరి వాటికి GST తగ్గుతుందా లేదా అనేది చాలా మందిలో అయితే ఈ యొక్క డౌట్ అయితే ఉంది. సో అది కూడా ఏం పర్లేదు అండ్ వాటికి కూడా GST అయితే తగ్గిస్తారు అని చెప్పేసి అయితే కేంద్రం నిర్ణయించుకుంది. అండ్ కేంద్రం కూడా అఫీషియల్గా అనౌన్స్మెంట్ కూడా చేసింది. మరి దాన్ని ఎలా తగ్గిస్తారు, మనకి ఆ GST slip ఎలా ఇస్తారు అంటే కనుక సో ఇప్పుడు ఏవైతే వస్తువులు ఉన్నాయో అంటే ఇప్పుడు మనకి ఆ సూపర్ మార్కెట్లో దొరికే ఏవైతే ఆ పిండి వస్తువులు కానివ్వండి, ఇంకా బిస్కెట్స్ కానివ్వండి అండ్ ఆయిల్ ప్యాకెట్స్ కానివ్వండి, ప్రతి ఒక్క దాని మీద GST అనేది అయితే కామన్. సో ఆ GSTకి సంబంధించి ఇప్పుడు షాప్ ఓనర్ ఏం చేస్తారంటే ఒక స్టాంపు ద్వారా కానివ్వండి, లేదంటే ఒక ప్రింటర్ ద్వారా కానివ్వండి, సో ఆ GST ఇప్పుడు అంటే వాళ్ళు కొన్నదానికి GST first ఎంత ఉంది, దాంతోని ఇప్పుడున్న GST ఎంత మైనస్ చేయాలి అని చెప్పేసి అలా నిర్ణయించుకొని ఆ GST అయితే మైనస్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో పూర్తిగా అయితే మనకైతే GST తగ్గించే ఇస్తారనమాట. ఒకవేళ GST same రేట్కి ఇస్తే కనుక మనం కేసు పెట్టే ఛాన్స్ కూడా ఉంది, కేసు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి కూడా అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో ఫైనల్గా అయితే మనకి 22 నుంచి ఈ వస్తువులలో అయితే మనకి GST అనేది అయితే తగ్గుతుంది. ముఖ్యంగా మనకి డైలీ యూజెస్ వస్తువులు ఏవైతే ఉంటాయో అంటే మనకి ఇప్పుడు ఏవైతే ఆయిల్ కానివ్వండి, అంటే మెయిన్ ఆయిల్ మీద అయితే ఎక్కువ చాలా తగ్గించనున్నారు. అండ్ ఆయిల్తో పాటు ఇంకా మనకి ఏదైతే సూపర్ మార్కెట్లో దొరికే ప్రతి వస్తువు ఏదైతే ఉంటుందో దానిపైన అయితే ఈ రెండు స్లాబులు అయితే తగ్గించనున్నారు. ఏదైతే మనకి 12 నుంచి 5%కి తెచ్చారో అండ్ అదే విధంగా 28 నుంచి 18%కి ఏదైతే తెచ్చారో సో ఈ రెండు స్లాబులు అయితే తగ్గించనున్నట్లయితే తెలుస్తూ ఉంది. మరి దేని దేని మీద తగ్గించరు, ఇంకా పెంచే అవకాశం ఏదైనా ఉంది అని అంటే కనుక అది మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఇప్పుడు బైక్ 350 ccకి పైన ఉన్న బైక్ ఏదైతే ఉందో దానికి పెంచే అవకాశం ఉంది. అండ్ కొన్ని కార్ వెహికల్స్ కూడా, సో ఈ కార్లలో కూడా కొంచెం పెంచే అవకాశం ఉంది. అండ్ ముఖ్యంగా ఏదైతే మద్యం, ధూమపానం ఇలాంటివి ఉంటాయో, అంటే ఆల్కహాల్, సిగరెట్ ఇవైతే ఉంటాయో ఆ వాటి మీద మాత్రం GST ఏమాత్రం తగ్గదు. అండ్ ఇప్పుడు చాలా మంది ప్రతి ఒక్కరు అసలు ఎప్పుడు కొనాలి, ఇప్పుడు కొంటే బాగుంటుందా లేదంటే ఈ 22nd తర్వాత కొనాలా అంటే కనుక, సో 22nd నుంచి ఆల్రెడీ మనకి బిగ్ బిలియన్ డేస్ అనేటివి స్టార్ట్ అయిపోయాయి. అండ్ దివాళీ, దసరా, ఇప్పుడు దసరా, దివాళీ అండ్ ఈ ఇయర్ ఎండ్కి అయితే చాలా ఆఫర్స్ పెడుతూ ఉంటారు. ఒక not only మనకి ఇది ఏసీ, ఫ్రిడ్జ్ ఇలా అంటే ఇలాంటివి కాకుండా సో ఇండ్ల మీద కానివ్వండి, ఇంకా ఏవైతే కొన్ని లైక్ మనకి కెమెరాస్ కానివ్వండి, ఇట్లా ఏవైతే వస్తువులు ఉంటాయో అదే విధంగా మనకి ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నామో సో ప్రతి ఒక్క దాని మీద అయితే ఆఫర్స్ అయితే పెడుతూ ఉంటారు. సో ఆఫర్కి ఈ GST ఇంక్లూడ్ అయితే కనుక ఇంకా మనకు కొంచెం అనుకున్నంత తక్కువకైతే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఏదైతే ఇప్పుడు మనకి టీవీలు, ఫ్రిడ్జ్లు, ఫోన్లు ఇలాంటివి ఏవైతే కొంటారో సో అంటే మనకి దసరాకి ఎక్కువ ప్రిఫర్ చేసేటివి మోస్ట్లీ ఇవే అనమాట. టీవీస్ కానివ్వండి, ఫ్రిడ్జెస్ కానివ్వండి, ఫోన్స్ కానివ్వండి, అండ్ ఇంకా మనకి ఇంట్లో కావాల్సిన ఏమైనా ఎలక్ట్రికల్ వస్తువులు కానివ్వండి, అండ్ అదేవిధంగా మనకి ఇంకా ఏవైతే ఉంటాయో సో అంటే మనకి వెహికల్స్ కానివ్వండి, ఇలా దసరా దివాళీకి ఎక్కువ మనకి ప్రిఫర్ చేసేటివి ఇవే అన్నమాట. సో వీరు మాత్రం 22nd తర్వాత తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే షోరూమ్ వాళ్ళే చెప్తూ ఉన్నారనమాట. సో ఏవైతే షోరూమ్స్ ఉంటాయో సో వాళ్ళు కూడా తగ్గించనున్నారు GST. అంటే మనం ముందే కొనిపెట్టుకున్నారు కదా, అలా ఎలా తగ్గిస్తారంటే కనుక ఆల్రెడీ కేంద్రం అయితే సో తీర్పు ఇచ్చేసింది. ఇప్పుడు 22nd నుంచి అయితే పాత ఎంఆర్పి అస్సలు ఉండొద్దు, కొత్త ఎంఆర్పి స్టార్ట్ కావాలి విత్ GST ఇంక్లూడ్ చేసుకొని అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. సో మరి ఎలా ఇస్తారు, ఎంత తగ్గుతుంది అనేది అయితే 22nd నుంచి అయితే చూడాలి. అంటే మనకి మీ ఒక ఇల్లు కడితే కనుక సో దాదాపు ఇప్పుడు 20 లక్షలు అయింది అనుకోండి. సో దాని మీద మనకి సలాకా కావాలి, సిమెంట్ కావాలి, ఇటుక కావాలి, ఇట్లా ప్రతి ఒక్క దాని మీద GST అనేది అయితే ఉంటుంది. But on 22nd onwards so మనకి ఏంటంటే GST అనేది ప్రతి ఒక్క దాని మీద తగ్గుతుంది కాబట్టి ఒక 20 లక్షలు ఇల్లు అయిందంటే దాదాపు మనకి ఇంచుమించు ఒక అట్లీస్ట్ మనకి 50,000 లక్ష వరకైనా తగ్గే అవకాశం అయితే ఉందన్నమాట. సో అక్కడ నుండి ఇంకా ప్రిఫర్ చేస్తే బాగుంటుంది, ఇన్వెస్ట్మెంట్ దానిపైన చేస్తే బాగుంటుంది అనేది చెప్పేసి అయితే నా ఒపీనియన్. అండ్ ఎవరైతే ఫినాన్షియల్ వీళ్ళు ఉంటారో వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారనమాట. అండ్ బిజినెస్ మ్యాన్స్ కూడా, సో ఎవరైతే ఇంకా బయర్స్ అండ్ సెల్లర్స్ ఎవరైతే ఉంటారో వారు కూడా సో 20 సెకండ్స్ నుంచి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ కానీ బయర్స్ సెల్లింగ్ ఏదైతే ఉంటుందో సో అది చేస్తే బాగుంటుందని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారు. మోస్ట్లీ మనకి 22nd నుంచి అయితే సో చాలా రకాలుగా తగ్గే అవకాశం అయితే ఉంది. అండ్ కొన్నిటి మీద అయితే 0% GST కూడా ఉంది. ఏదంటే మనకి ఇప్పుడు పాలు కానివ్వండి, అదేవిధంగా బ్రెడ్ కానివ్వండి, అండ్ ఇలాంటివి మనకంటే డైలీ పాలు అనేటివి కామన్ థింగ్ అనమాట. మార్నింగ్ అయితే పాలు, బ్రెడ్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో సో వాటి మీద కూడా GST అనేది 0% అయితే ఉంది. సో చూడాలి మరి అది కూడా ఇంకా ఎంత తగ్గిస్తారు అంటే ఇంకా మిగతా వాటి మీద కూడా ఇంకెంతెంత తగ్గి అని ఉన్నారు. ఈ 5% దేనికి తగ్గించే అవకాశం ఉంది అండ్ 12%ను కూడా దేనికి తెచ్చే అవకాశం ఉంది అనేది అయితే ఇప్పుడు 18% దేనికి తెచ్చే అవకాశం ఉంది అనేది అయితే చూడాలి. సో పూర్తిగా చూసుకున్నట్లయితే కనుక మీరు ఎక్కువ దేని మీద అయితే ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటారు, I mean ఏదైతే మీరు కొందాం అనుకుంటారో సో అది కొందాం అనుకునే దానికైతే మీరు దసరా, దివాళీ ఈ మధ్య కాలంలో కొంటే బెస్ట్ అని చెప్పేసి అయితే నా ఒపీనియన్. ఎందుకంటే మనకి ఇంకా 22nd నుండి GST తగ్గుతుంది. ప్లస్ మనకి అక్కడ వాళ్ళు బిగ్ బిలియన్ డేస్ అని చెప్పేసి అండ్ ఇంకా దసరాకి, దివాళికి అంటే షోరూమ్స్ వల్లనే కాదు చాలా ఇప్పుడు ఏదైతే ఇంకా అమ్ముదాం అనుకుంటారో వాళ్ళైతే చాలా రకాలుగా ఆఫర్స్ పెట్టి అయితే అమ్ముతూ ఉంటారు. కాబట్టి మనకి అనుకూలంగా కొన్ని ఉండేలాగా వాళ్ళైతే కొన్ని ఆఫర్స్ పెడతారు. కాబట్టి సో చూడాలి వాళ్ళు కూడా ఎలాంటి ఆఫర్స్ పెడతారు, దానికి GST ఎంత తగ్గిస్తున్నారు, గతంలో ఇలాంటి ఆఫర్ ఉన్నప్పుడు GST ఎంత ఉండేది అండ్ ఇప్పుడు GST ఇంకా 2 స్లాబ్లుగా తగ్గించారు కాబట్టి ఇప్పుడు ఎంత ఉంది, అవన్నీ చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అయితే నా ఒపీనియన్.